మన దేశంలో వ్యవస్థల పనితీరును 1% అయినా అర్థం చేసుకోగలిగే అవగాహన, 1% అర్థం చేసుకోగలిగే ఆ కెపాబిలిటీ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే అటువంటి వాళ్ళకి ఈ దేశంలో ఉన్న వ్యవస్థల మీద కలిగే అసహనాన్ని మనమైతే డెఫినెట్లీ మెజర్ చేయలేము, మనం క్యాలిక్యులేట్ చేయలేము. ఆ స్థాయిలో అసహ్యం కలుగుతుందేమో నాకు తెలిసి. దాని గురించి పట్టించుకోకపోతే ఏముండదేమో. ఒకవేళ ఈ వ్యవస్థల పనితీరు కనుక పట్టించుకుంటే రోజు రోజుకు రోజు రోజుకు మన నెక్స్ట్ తరం కాదు, మన తరంలోనే నెక్స్ట్ నియంతృత్వం ప్రకటించేసినా కనుక ఆశ్చర్యం లేదేమో. దేశంలో అఫీషియల్గా డైరెక్ట్ నియంతృత్వం అన్నారు, ప్రతిదీ అది అలాగే ఉందనుకోండి. ఇప్పుడు పోంగ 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 కంప్లీట్ నియంతృత్వం ప్రకటించేసి దానికి ఏదైనా పేరు పెట్టినా కూడా జనాలు గొర్రెలాగా తలకాయలు ఊపేస్తారేమో. ఎంత దారుణమైన వ్యవస్థలు. అబ్బే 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 అబ్బే. ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీలోకి కనుక ఎమ్మెల్యేలు మారితే కళ్ళ ముందు మారినట్లుంటారు, కళ్ళ ముందు వాళ్ళు గెలిచిన పార్టీలను తిడుతూ ఉంటారు, కళ్ళ ముందే వాళ్ళు వేరే పార్టీలను తిరుగుతూ ఉంటారు, కళ్ళ ముందే వేరే పార్టీలో మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తారు. మరి ఇంకా వీళ్ళు చేసే చట్టాలు ఏందా నాకు తెలియక అడుగుతా, వీళ్ళు చేసే చట్టాలు ఏంది? అనర్హుడిగా ప్రకటించాలంటే మళ్ళీ ఎవడెవడు వ్యవస్థలోనే ఎవనో దయ కావాలి. మరి ఇంకా ఈ చట్టం ఎందుకు? తీసేస్తావు పక్కన చెత్తలో పడతావు పక్క, తీసే చెత్తలో పడతావు పక్క. ఎవడికి కావాలి ఈ చట్టం? ఎవడికి అనుకూలంగా వాడు మలుచుకోవడం కోసం దానికి ఎందుకు చట్టం? అందరికీ సమానంగా పనిచేసే చట్టాలు కావాలి. కానీ ఇది ఇవే అని కాదు, ఏ వ్యవస్థలైనా. ఇప్పుడు తాజాగా ఈరోజు రామోజీరావు మార్గదర్శికి సంబంధించినటువంటి కేసు విచారణ మరొకసారి వాయిదా పడి కేసు కనుక చూస్తే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రభుత్వాలు వేసినటువంటి కౌంటర్లు చూస్తే అరే ఏందిరా బాబు నిజంగా నాకు తెలియక్కడ అబ్బా ఏ వ్యవస్థలు రయ్యా. రామోజీరావు గారి మార్గదర్శి ఆర్బీఐలో 45F దాని 45S ఆ సెక్షన్ ప్రకారం డిపాజిట్లు స్వీకరించిందా లేదా, దాని ప్రకారం డిపాజిట్లు స్వీకరించిందా లేదా అన్నది తేల్చేకి 19 సంవత్సరాల టైం పడుతుంది. అంతా డిపాజిట్లు స్వీకరించారు వాళ్ళు, మళ్ళీ అది చట్టవిరుద్ధం అని చెప్పి ఇచ్చేశారు, వాళ్ళు ఎనికి కూడా ఇచ్చేశారు. అయినా కూడా వాళ్ళు స్వీకరించింది చట్టవిరుద్ధమా కాదా అని తేల్చేకి 19 సంవత్సరాలు. వావ్, వ్యవస్థలు నిజంగా ఒరేని పాసుగులా, ఏం అద్భుతమే నిజంగా. ఒక్కో దగ్గర ఒకరేమో అదిగో ఈ వ్యక్తి కింద కేసులు ఉన్నాయి, అవి కేసులు సిబిఐకి మార్పించి విచారణ జరిపించండి అని అంటే అంత పనికి మాలిన పిటిషన్ జరిమానా నీతో నీకు పని లేదా, అది లేదు, ఇది ఆ టూట్ అని చెప్పి తిడతారు. ఇంకొకరి విషయంలో లేఖలు రాసినా కూడా సిబిఐ ఈడీతో విచారణ జరిపిస్తారు. కాంటెక్స్ట్ ఒకటే, వ్యక్తి వ్యక్తికి న్యాయాలు మారిపోతూ ఉంటాయి, వ్యక్తి వ్యక్తికి వ్యవస్థలు పనిచేసేది రకరకాలుగా మారిపోతూ ఉంటాయి. నేను మీరు ఎక్సో వైజెడ్ మనలాంటి వాళ్ళం పోతే ఆడ ఎట్లా ఉంటుందో మన పరిస్థితి ఊహనగానే ఊహించుకోలేము మేము.
ఇంకా బాగా బలిసిన వాళ్ళకైతే అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా తలుపులు తెరుచుకుంటే వాళ్ళు పొద్దున పిటిషన్ ఎత్తే ఫస్ట్ అవర్లోనే విచారణకు స్వీకరిస్తారు, రకరకాల విచారణ తీసుకుంటారు. వాళ్ళ తరపున విచారణకు అయ్యే న్యాయవాదిని బట్టి దాని స్ట్రెంత్ పెరుగుతూ పోతూ ఉంటుంది. మనిషిని చూసి చట్టాలు మారుతాయి, మనిషిని చూసి రాజ్యాంగాలు మారుతాయి, మనిషిని చూసి బెయిల్లు వస్తాయి, మనిషిని చూసి విచారణలు వాయిదా పడతాయి, మనిషిని చూసి అనర్హత పిటిషన్ వేస్తారు, మనిషిని చూసి తీర్పులు ఇస్తారు, మనిషిని చూసి నిర్ణయాలు తీసుకుంటారు. ఏం అసహ్యం వేస్తుంది ఆయన నిజంగా. ఈ వ్యవస్థలు ఏందో, ఈ చట్టాలు ఏందో, ఎవడి కోసం పనిచేస్తాయో. కేవలం కొందరు వ్యక్తుల గుప్పెట్లోనే పూర్తిగా. మరి ముఖ్యంగా అధికారంలో ఉన్న వాళ్ళు ఏం చెబితే ఇంకా కంప్లీట్ అదే. ఇంకా అట్లా అనుకున్నప్పుడు ఈ స్వతంత్ర వ్యవస్థలు ఎందుకు? అధికారంలో ఉన్న వాళ్ళు ఏ జ్యోతి దానికి తలొప్పుతూ పోయేటట్లయితే ఈ స్వతంత్ర వ్యవస్థలు ఎందుకు? నాశనం అయిపోతున్నాయి. డిఫైన్ చేయలేనంత పెయిన్ ఉంటుంది. కానీ ఇవన్నీ తలుచుకుంటే ఏం చేయగలిగిండేది అది?